Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం గాయత్రి నగర్ లో ఉన్నటువంటి సరికొత్తగా రోడ్డు అయితే వేస్తూ ఉన్నారండి. ఆ రోడ్డు దగ్గర అయితే మనం ఇప్పుడు ఉన్నాము. మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటిసారిగా అయితే ఈ రోడ్డు అనేది వేస్తూ ఉన్నారనమాట. మనం గత కొంతకాలంగా చూసుకున్నట్లయితే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి కావలిలో జరుగుతూ ఉన్నాయి. మనం రీసెంట్ గా కూడా చూసుకున్నట్లయితే కావలిలో NH5 roads వేయడం కానివ్వండి, NH5 చుట్టూరా మనకి లైటింగ్ సెట్టింగ్ చేయడం కానివ్వండి, అది కూడా మూడు రంగుల జెండా కలర్ లో సెట్టింగ్ చేయడం కానివ్వండి, తుమ్మలపెంట రోడ్డు కానివ్వండి, అదేవిధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, అనపగుంట కానివ్వండి, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం ఒకటా రెండా మూడా నాలుగా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా సమస్య మీది పరిష్కారం నాది అంటూ కూడా ఇంటింటికి కూడా వెళ్ళి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అయితే సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తున్నారు అని చెప్పి మనం చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. అయితే ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఈ రోజున గాయత్రి నగర్ లో అయితే ఇలాంటి రోడ్డు అనేది వేయడం మొదటిసారి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ గా ఉన్న ప్రజలు కానివ్వండి, ఇటువైపు ప్రయాణం చేసే ప్రజలు కానివ్వండి, ఎంతో ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ రోడ్ నుంచి నేరుగా వెళ్తే మాత్రం మహేంద్ర లేఅవుట్స్ వస్తాయన్నమాట. సో ఆ రోడ్లో అయితే మనం ఎగ్జాక్ట్ గా ఉన్నాము. సో ఈ రోడ్డు ఫస్ట్ చివరి నుంచి మొత్తం మెయిన్ రోడ్డు కలిసేంత వరకు కూడా ఈ రోడ్డు అనేది వేస్తూ ఉన్నారు. సో ఇటువైపు కూడా ఎంతో మంది అయితే ప్రయాణం చేస్తూ ఉంటారు. ఇటువైపు కూడా ఎన్నో ఇల్లు, ఎంతో మంది ప్రజలైతే ఇక్కడ నివసిస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మట్టి రోడ్లు ఉండేవన్నమాట. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ రోడ్డును కానివ్వండి, ఇక్కడ ప్రజలను కానివ్వండి, ఎవరు కూడా పట్టించుకున్న పాపానైతే పోలేదు. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఈ రోజున ఇక్కడ సిమెంట్ రోడ్డు అయితే పడుతూ ఉందన్నమాట. నేను మీకు చూపిస్తాను. ఆ చివరి నుంచి కొంతవరకు కూడా అయితే సిమెంట్ రోడ్డు అనేది వేయడం జరిగింది. ఇంకా కూడా ఈ ప్రాసెస్ అనేది కొనసాగుతూనే ఉంది. సో ప్రెసెంట్ అయితే మనకి ఇక్కడ ఫస్ట్ లెవెల్, సెకండ్ లెవెల్ అయితే అయిపోయింది. థర్డ్ లెవెల్ చేయడానికి అయితే సంసిద్ధం అవుతూ ఉన్నారు ఇక్కడ పనిచేసేటటువంటి వర్కర్స్ అయితే. సో ఈ రోడ్డుకు సంబంధించి అయితే ఎంతో బాగా అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ కి చూడడానికి అయితే ఎంతో బాగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి సగం ఈ రోడ్డు సగం వరకు అయితే రోడ్డు వేస్తున్నారు. ఇంకా సగం అయితే బ్యాలెన్స్ ఉంది. ఆ సగం కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తామని చెప్పని అయితే చెప్తూ ఉన్నారు. సో ప్రజెంట్ ఇక్కడ మనతో అయితే కొంతమంది లోకల్ గా ఉన్నారు. వారిని అడిగి కూడా వారి సంతోషం అనేది ఏ విధంగా ఉంది ఏంటి అనేది తెలుసుకుందాం. అంటే నార్మల్ గా మనం అనుకుంటూ ఉంటాం కదా, మనకి ఏదైనా తీరని కోరిక ఉంది అని అంటే అది తీరుతుంది అని అంటే అది మన కళ్ళెదురుగా కనిపిస్తుంది అంటే మనకైతే ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆ సంతోషం అనేది ఇక్కడ లోకల్ గా ఉన్న ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారు ఏంటి అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
ఏమ్మా?
మీ పేరు?
కుట్టుబోయిన కృష్ణయ్య.
సార్ ఇప్పుడైతే ఈ రోడ్డు వేస్తూ ఉన్నారు కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అంటే గత కొంతకాలంగా ఎన్నో ఇబ్బందులు పడ్డారు వర్షాలు పడినప్పుడు కానీ ఇప్పుడు కానీ.
చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా ఇబ్బందులు పడ్డాం.
సో మీరు ఎలాంటి కష్టాలు పడ్డారు, ఇప్పుడు వేస్తున్నందుకు మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
నీళ్ళల్లో పోయామమ్మా మేము ఈడ. అప్పుడు ఇప్పుడు సూపర్గా ఉంది, మాకు ఇబ్బందే లేదమ్మా.
వర్షాలు పడినప్పుడు ఎలా ఇబ్బంది పడ్డారు?
చాలా ఇబ్బంది పడ్డాం. ఈ రోడ్డును రాలేక ఏరే రోడ్డును కూడా తిరిగి వచ్చాం. అందువల్ల అప్పుడు మేము ఇబ్బంది ఉండేది కదమ్మా.
పరిస్థితి ఎలా ఉండేది అప్పుడు? బాగా నీళ్ళు వచ్చేసావా?
నీళ్లు పుర్రు బురద జారి జారిగా పోతా లగేజ్ ఏదైనా తీసుకుని పోవాలన్నా హింసపడ్డాం మేము. నీట్గా ఉంది మాకు.
సో టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 2 సంవత్సరాల్లో ఎన్నో అభివృద్ధులు చేశారు కదా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. సో ఎన్నో ఎన్నో విధాలు ఇంకా కూడా చేస్తామని చెప్పనైతే చెప్తూ ఉన్నారు.
చేసాడమ్మా,
మీకు నమ్మకం ఉందా చేస్తారని?
చేస్తాడు కూడా. మాది కావేరి కృష్ణారెడ్డి పక్కనే ఊరు మాది, అగ్రహారం అయితే అయింది మాది సోమవారపాడు.
ఓకే, అయితే మీకు పర్సనల్ గా కూడా తెలుసా సార్?
ఓహో మేము నేను ఆయనతో వచ్చి కలిసి మాట్లాడిన కూడా మాట్లాడుతాను. మేము ఒకసారి ఆయన్ని ఎంపీగా గెలిపించాం కూడా మా ఊర్లో.
ఓకే, అంత నమ్మకం ఏంటంటారు ఆయన మీద?
మాకు ఆయన మీద మాకు అంత అభిమానం అమ్మా.
ఓకే.
మాకు చిన్నతనం నుంచి మేము అక్కడ పెరిగిన వాళ్ళమే. తర్వాత ఇక్కడికి వచ్చాం మేము. మాకు మంచిగా చేస్తాడు అన్ని కూడా. నాకు ఒకసారి యాక్సిడెంట్ అయితే ఆయన నాకు దగ్గరుండి 20,000 రూపాయలు డబ్బులు ఇచ్చి బాగు చేయించాడు. ఆయన ఎముకల డాక్టర్, ఆయన పేరు ఏం పేరు, ఇంకా యువతలు బంగారు కోట్లు గొంతులు
కందుకూరి హాస్పిటల్ రామస్వామి గారు.
ఆయన దగ్గర నాకు బాగు చేయించింది ఆయన చలవ. నేను ఈ రోజు ఇంతలో అయినా
ఓకే. సో గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వాలు అనేవి మారుతూ ఉంటాయి, ఒకటే ప్రభుత్వం అనేది ఉండదు కదా. గత ప్రభుత్వంలో ఎప్పుడైనా మీరు ఈ రోడ్డు గురించి అన్ని కష్టాలు పడ్డామని చెప్పారు కదా, సో ఆ కష్టాల గురించి ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళి వివరించినప్పుడు చేస్తామని చెప్పడం కానీ మాట ఇవ్వడం కానీ ఏమన్నా జరిగిందా?
చాలా కష్టాలు పడ్డా.
అసలు పట్టించుకున్నారా?
జరగలేదమ్మా, ఎవరు పట్టించుకోలే.
ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోలేదు. సో మీరు ఎప్పుడైనా అడిగారా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మాకు ఇట్లా రోడ్డు కావాలని చెప్పారా మీరు ఎప్పుడైనా?
ఆయన ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చినప్పుడు, ప్రోగ్రానికి వచ్చినప్పుడు మేము అడిగాము.
ఓకే.
ఇద్దరికి 2 చోట్ల చెప్పాడు, ఏడా అల్లది కాడా చెప్పాడు.
మొత్తం ఇప్పుడు రోడ్డు అంతా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా సాఫీగా అయితే వెళ్ళిపోతున్నారు ఎంతో మంది చిన్న నుంచి పెద్ద వరకు.
భలే ఉందమ్మా ఇక్కడ, బాగున్నది మాకు.
బాగుంది. ఓకే.
బాగుంది.
మాకు ఇబ్బందే లేదు.
నెల నెల పింఛన్ అందుతుందా సార్ మీకు?
ఉందమ్మా, నాకు నెల నెల ఇస్తుందమ్మా, ఇస్తున్నారు.
ఇప్పుడు ఎక్కువ కూడా చేశారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగా అనిపిస్తుందమ్మా. అప్పుడు తక్కువే కదా ఉండింది, ఇప్పుడు బాగా అనిపిస్తుంది. ఎక్కువ వచ్చినప్పుడు బాగా అనిపిస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఎవరు వస్తారు, ఎవరు గెలుస్తారు అనిపిస్తుంది మీకు?
మాకు మనం ప్రజల్లో ఎవరు చెప్పలేం కదమ్మా.
మీకేమనిపిస్తుంది సార్?
మాకు ఈయనే వస్తాడని మాకు అనిపిస్తుంది.
ఓకే, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు వస్తారనిపిస్తుంది. ఓకే, సో చూస్తున్నారు కదండి వాళ్ళ భావాలనేవి ఏ విధంగా ఉన్నాయో, వాళ్ళ భావాలన్నీ కూడా నిర్మోహమాటంగా అయితే మనతో అయితే పంచుకుంటూ ఉన్నారు. సో అది ఎంతో మంచి విషయం అన్నమాట. మరి ఇంకొంతమందిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు తిరుపాలు.
సార్, ఇప్పుడైతే ఇక్కడ రోడ్డు అనేది వేస్తూ ఉన్నారు కదా, కావలిలో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ రోజు ఈ గాయత్రి నగర్ లో కూడా రోడ్డు వేస్తున్నారు. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
సంతోషం మేడం, మాకు చాలా కాలం నుంచి ఈ రోడ్డు బాగా సరిలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి సిమెంట్ రోడ్డు వేస్తున్నారంటే మేమంతా సంతోషపడుతున్నాం.
ఇంతకు ముందు ఏదైనా సిమెంట్ రోడ్డు ఉండి దాని మీద వేస్తున్నారా, లేకపోతే ఫస్ట్ టైం మట్టి రోడ్డు మీద వేస్తున్నారా?
లేదు, లేదు. మట్టి రోడ్డు మీద వేస్తున్నారు, సిమెంట్ రోడ్డు లేదు.
ఓకే, సో కావలిలో అభివృద్ధి అనేది ఏ విధంగా జరుగుతుంది సార్?
సరే. పర్వాలే, కావలిలో అభివృద్ధి బాగానే ఉంది.
ఓకే, బాగా జరుగుతుంది.
రోడ్లు గీడ్లు అన్ని బాగానే వేస్తున్నారు, డ్రైనేజ్ వ్యవస్థ కూడా బాగానే ఉంది.
అసలు ఇంకేమన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని మీరు ఏమన్నా అనుకుంటున్నారా?
అభివృద్ధి అంటే పర్వాలే, కావలి మున్సిపాలిటీ వరకు అభివృద్ధి కార్యక్రమం బాగానే జరుగుతున్నాయి. రోడ్ల వ్యవస్థ బాగుంది, డ్రైనేజ్ కానీ సిమెంట్ రోడ్లు వేస్తున్నారు, వరకు మాకు సంతోషమే.
కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి పనితీరు ఎలా ఉందనుకుంటున్నారు?
పర్వాలేదు, బాగుంది, బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారా? బాగా చేస్తున్నారు. నెక్స్ట్ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
అది మనం చెప్పలేం మేడం.
అంటే మీ అభిప్రాయం చెప్పండి.
నెక్స్ట్ నా అభిప్రాయం అంటే నాకు నెక్స్ట్ కూడా టీడీపీ వస్తేనే బాగుంటుందని నా అభిప్రాయం.
సార్ నమస్తే సార్, మీ పేరు?
కృష్ణయ్య.
ఇప్పుడు ఈ గాయత్రి నగర్ లో చూసుకున్నట్లయితే కొంతకాలంగా అయితే రోడ్డు అయితే వేస్తూ ఉన్నారు. ఇంతకు ముందు అయితే రోడ్డు లేదు, ఇక్కడ మట్టి రోడ్డు అయితే ఉండింది. ఇప్పుడు రోడ్డు వేస్తున్నారు కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు బాగుంది అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది. సో ఇక ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటూ ఉన్నారు కదా, ఎవరు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పట్టించుకొని అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. మీకు ఏమనిపిస్తుంది?
వైఎస్ఆర్ ప్రభుత్వంలో వేయమని అని అడిగితే కనీసం బూడిద దానికే ఇది లేదు. ఇప్పుడు ఏంటంటే తెలుగుదేశం వచ్చింది, రోడ్డు వేస్తూ ఉన్నారు.
ఓకే, సో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి కదా, అంటే ఓన్లీ ఇదనే కాకుండా అనపగుంట కానివ్వండి, తర్వాత తుమ్మలపెంట కానివ్వండి, బ్రిడ్జులు కానివ్వండి, ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ గత కొంతకాలంగా మీరు ఎప్పుడైనా చూసారా గత ప్రభుత్వంలో?
గత ప్రభుత్వంలో ఏం లేదు. మా లోకేష్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇక్కడ కావ్య కృష్ణారెడ్డి వల్ల అభివృద్ధి బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఓకే, నెక్స్ట్ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మా చంద్రబాబు నాయుడే వస్తాడని మా కోరిక.
కావల్లో
కావల్లోనే,
కావల్లో కూడా,
కావల్లో కావ్య కృష్ణారెడ్డి
కావల్లో కావ్య కృష్ణారెడ్డి గారు.
పక్కా.
ఓకే.
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ప్రజలైతే స్పందిస్తూ ఉన్నారు. మనం ఇంకొంతమందిని కూడా అడిగి తెలుసుకుందాం. ఈ గాయత్రి నగర్ లో అయితే ఇప్పుడైతే రోడ్డు వేస్తూ ఉన్నారు, మనందరికీ ఆ విషయం తెలుసు కదా. సో చుట్టుపక్కల అయితే ఎన్నో అంగళ్ళు అయితే ఉన్నాయన్నమాట ఇటు సైడ్. సో ఒక అంగడి దగ్గరికి వచ్చి అయితే ఈ రోజు వాళ్ళ అభిప్రాయం ఏంటి ఏంటి అని చెప్పి కనుక్కోవడానికి అయితే ఈ రోజు మనం వచ్చేసాం. అన్న నమస్తే, ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టున్నారు షాప్ ఇక్కడ?
2 years sir. 2 years.
2 years నుంచి పెట్టున్నారు. సో ఈ రోడ్డు వేయక ముందు, రోడ్డు వేసిన తర్వాత చెప్తారా?
ఇప్పుడు రోడ్డు వేయక ముందంటే ఇంతకుముందు రోడ్డు అసలు బాగుండేది కాదు.
ఓకే.
ఇప్పుడు వేసారు కదా, ఇంకా చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు వేస్తా వేస్తారని. ఎటో సెట్ అయింది కాబట్టి అంతా బాగా.
ఓకే. మీకు ఏ విధంగా అనిపిస్తుంది? మీరు ఇదివరకు ఇబ్బందులు పడ్డారు ఈ రోడ్డు వలన?
ఇంతకుముందు రోడ్డు వేయక ముందు ఇక్కడ అన్ని నీళ్ళన్నీ వచ్చేసాయి బాగా. ఇప్పుడు రోడ్డు వేయడం వల్ల కాలువలన్నీ ఫ్రీగా అవుతాయి కాబట్టి నీళ్ళన్నీ ఫ్రీగా వెళ్ళిపోతాయి. ఇప్పుడేం ఇబ్బంది ఏమి ఉండదు.
ఇక్కడ రోడ్డు మనం చూసుకున్నట్లయితే NH5 కూడా రోడ్డు అంతా కూడా వెడల్పు చేసి ఈ మధ్యనే లైటింగ్ కూడా వేపించడం జరిగింది ఆ జెండా కలర్స్ లో. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బాగా బాగా చేశారు. ఇంకా ఇలాగే అభివృద్ధి చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
సో ఇప్పుడు మనతో అయితే మాట్లాడటానికి ఇక్కడ లోకల్ గా పనికి వచ్చే వాళ్ళైతే ఉన్నారనమాట. వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. అమ్మా నమస్తే, మీ పేరు?
నా పేరు వెంకటరమణమ్మ.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పనికి వస్తున్నారు?
నేను 20 సంవత్సరాల నుంచి వస్తుంది ఇక్కడికి.
20 సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నారు.
20 సంవత్సరాల నుంచి వస్తున్నా. కానీ ఈ రోడ్డు అప్పుడు బాగలేదు. కానీ ఇప్పుడే నడవాలంటే బాగుంది, బాగుంది.
బాగుంది.
ఇంకా ఇది బాగుపడింది అనుకో, శుభ్రంగా పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు బాగా పోతారు.
ఓకే.
అది
సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఇదివరకు వర్షాల్లో బాగా ఇబ్బందులు పడ్డారా?
లేదు, ఇబ్బంది పడ్డాం. వర్షాలు ఇంతకు ముందు మొన్న 4 నెలల క్రితం కూడా బాధలు పడ్డాం. పాములు, గుంటలు, మిట్టలు, అన్ని బళ్ళు తిరగటం కానీ రాలేక పోలేక ఉంది.
ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది.
మీ పేరమ్మా?
సాదినేని శిరీష చౌదరి.
ఇదివరకు రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉంది చెప్పండి.
ఇదివరకు రోడ్లు బాగా దుమ్ము ఎక్కువగా ఉండేది, చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు రోడ్లు వేశారు చక్కగా. మన ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు కావలి మొత్తం మంచిగా బాగా పరిపాలన చేస్తున్నారు. గుడ్ ఎమ్మెల్యే గారు, సూపర్.
అమ్మా నమస్తే, మీ పేరు?
నా పేరు రమణమ్మ.
అమ్మా ఇది వరకు అయితే ఇక్కడ రోడ్లు అనేది లేకుండా మట్టి రోడ్డు అనేది ఉండింది కదా, ఇప్పుడు రోడ్లు వేస్తూ ఉన్నారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
నీళ్ళు లోతు నేలల్లో ఉన్నాం. ఈ రోడ్డు అంతా వాన కురిస్తే.
ఓకే. ఇప్పుడైతే సగం వరకు కూడా రోడ్డు వేసేసారు, అక్కడి నుంచి కూడా మళ్ళీ వేసుకుంటూ వస్తున్నారు కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఇంకా సమస్య అనేది ఉంటది,
ఏ విధంగా వేస్తే ఇంకా ఎన్ని సమస్యలు ఎంతుకుంటే వేస్తే బాగుంటుంది.
బాగుంటది.
వేయకపోతే ఏమో నీళ్ళల్లో ఉంటాము.
ఓకే.
అదే కదా ఇంకేముంటుంది.
మీకు పింఛన్ వస్తుందమ్మా?
ఇచ్చాడు, ఏమన్నప్పుడు 4,000 ఇచ్చాడు.
ఓకే.
అంతే.
సో పరిపాలన అనేది ఎలా ఉందమ్మా? కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కానివ్వండి, మన నారా చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఎలా చేస్తున్నారు పరిపాలన అనేది? మీకు నచ్చుతుందా?
బాగానే చేస్తున్నారు.
బాగా
బాగా తారు రోడ్లు పోసారు మా బజార్లన్నీ. కాలుకి మట్టి అవ్వటం లేదు. బాగుంది పరిపాలన. బాగానే చేస్తుండారా?
ఓకే.
బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారు. దాదాపు మనం చూసుకున్నట్లయితే ఒక కిలోమీటర్ వరకు కూడా ఇక్కడ రోడ్డు అయితే వేసినట్టుగా అయితే కనిపిస్తుంది. అక్కడంతా రోడ్డు అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రాసెస్ అనేది ఇప్పుడిప్పుడే జరుగుతూ ఉందన్నమాట. కావలి అభివృద్ధి అనేది పరుగులు పెడుతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం అయితే అవుతుందని చెప్పని ఇక్కడ ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. గత ప్రభుత్వంలో అయితే మాకు ఏమీ కూడా ఇక్కడ జరగలేదు, ఎన్నిసార్లు వెళ్ళి అడిగినా కానీ మాకేమీ చేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఏమి అడగకుండానే మాకు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పనైతే ఇక్కడ ప్రజలైతే చెప్తూ ఉన్నారు. సో ప్రెసెంట్ అయితే చూడండి, రోడ్డు అయితే అక్కడికి ప్రెసెంట్ ఎండ్ అయ్యిందనమాట. అంతేకాకుండా ఎక్కడెక్కడైతే మట్టి రోడ్లు ఉన్నాయో ఆ మట్టి రోడ్లన్నీ కూడా ఇటువైపు ప్రాంతాలన్నీ కూడా మట్టి రోడ్డు అనేది లేకుండా సిమెంట్ రోడ్లు అనేది వేయడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో చూస్తున్నారు కదండి. సో ప్రెసెంట్ అయితే చూడడానికి ఈ విధంగా ఉందన్నమాట. అభివృద్ధి అనేది ఎంతో శరవేగంగా అయితే పరుగులు తీస్తుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ లోకల్ గా చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా సాల్వ్ చేసే దిశగా అయితే ప్రభుత్వం అనేది పనిచేస్తుంది. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అభివృద్ధి చూసి అయితే ప్రతి ఒక్కరు కూడా మాకు మళ్ళీ ఆయనే కావాలి, మళ్ళీ వచ్చే ప్రభుత్వంలో కూడా ఆయనే మాకు ఎమ్మెల్యేగా రావాలి అని అయితే ప్రజలైతే చెప్పడం మీరందరూ చూశారు కదా. సో మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. గాయత్రి నగర్ లో అయితే రోడ్డు అయితే వేస్తూ ఉన్నారనమాట. చూస్తూనే ఉండండి CMD news. Cameraman Vinod తోటి కామాక్షి, గాయత్రి నగర్ నుంచి కావలి.